నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ప్రముఖ సినీ నటుడు కమల్ హాసన్ నిజ జీవితంలో కూడా గొప్ప నటుడని మరోసారి రుజువైంది. తమిళ కన్నడ వివాదం రేపి లాభం పొందాలనుకున్న కమల్ ఎత్తుగడ బెడిసికొట్టింది. ఆయన వ్యవహార శైలిని ఇప్పుడు ఇంటా బయట అంతా చీ కొడుతున్నారు. తాజాగా కర్ణాటక హైకోర్టు కూడా కమల్కు గట్టిగా బుద్ధి చెప్పింది. కమల్ హాసన్ కావచ్చు లేదా మరెవరైనా కావచ్చు, ఎంత పెద్ద యాక్టర్ అయినప్పటికీ ప్రజల మనోభావాలను దెబ్బతీసే హక్కు లేదని హెచ్చరించింది. ఈ వివాదంలో కమల్ హాసన్ ఒక్క క్షమాపణ చెప్తే అన్ని పరిష్కారం అయ్యేవని వ్యాఖ్యానించింది. అయినా సరే కమల్ హాసన్ బుద్ధి తెచ్చుకోకపోవడం మరో విశేషం. ఆత్మాభిమానం అంటూ కళ్ళబొల్లి కబుర్లు చెప్పే కమల్ హాసన్ వంకర బుద్ధి ఇటీవల మరోసారి బయటపడింది. జాతీయవాదాన్ని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ఎగతాళి చేయడం ఆయనకు అలవాటు. అందుకే ఈ మధ్యకాలంలో కమల్ హాసన్ని డిఎంకే పార్టీ చాలా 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 దగ్గరగా చేసుకుంది. రాజ్యసభకు కూడా పంపించినట్టుంది. కమల్ హాసన్ నటించిన తంగ్ లైఫ్ చిత్రం త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో మంగళవారం చెన్నైలో జరిగిన సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కమల్ హాసన్ మాట్లాడుతూ కన్నడం తమిళం నుంచి పుట్టింది అని కామెంట్ చేశారు. ఉయిరే ఉరవే తమిళే అంటే తన ప్రాణం బంధుత్వం అంటూ తన ప్రసంగాన్ని ప్రారంభించిన కమల్ హాసన్ అవాకులు చెవాకులు పేలారు. కన్నడ భాషను, కన్నడ నటులను ఎగతాళిగా మాట్లాడారు. ఈ సినిమా బహుభాషా చిత్రం కావడం విశేషం. అందుచేత సినిమాకు సంబంధించిన ఇతర నటీనటులను కమల్ హాసన్ హేళన చేయసాగారు. అక్కడే ఉన్న కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ ని ఉద్దేశించి ఎటకారంగా మాట్లాడారు. శివరాజ్ కుమార్ వేరే రాష్ట్రంలో నివసిస్తున్న నా కుటుంబ సభ్యుడు, అందుకే ఆయన ఈ రోజు ఇక్కడే ఉన్నారు. అందుకే నా ప్రసంగం మొదలు పెట్టేటప్పుడు నా జీవితం, నా కుటుంబం తమిళ భాష అని చెప్పా. మీ భాష కన్నడ తమిళం నుంచే పుట్టింది, ఆ విధంగా మీరు భాగస్వామి అయ్యారు అని శివరాజ్ కుమార్ ను ఉద్దేశించి పేర్కొన్నారు. ఈ మాటలతో అక్కడ ఉన్న వారంతా షాక్ తిన్నారు. నిజానికి ఈ సినిమాను మణిరత్నం రూపొందిస్తున్నారు. దక్షిణాదిన ఉన్న అన్ని భాషల్లోకి ఈ సినిమాను తీసుకెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్నారు. తమిళ భాషను పొగడం మీద ఎవ్వరికీ ఇబ్బంది లేదు. మాతృభాషను అంతా మెచ్చుకుంటూ ఉంటారు, పొగడొచ్చు, అంతకంటే ఎక్కువ చేయొచ్చు. కానీ అయితే తమిళం నుంచి కన్నడ పుట్టింది అనడమే కమల్ వ్యాఖ్యలపై కన్నడ సంఘాలు భగ్గుమన్నాయి. బెంగళూరులో తంగ్ లైఫ్ సినిమా బ్యానర్లను కొందరు ఆందోళనకారులు చించివేశారు. కర్ణాటకలో మీకు వ్యాపారం కావాలి, కానీ కన్నడ భాషను అవమానిస్తారా అని ధ్వజమెత్తారు. మే నెల 30లోగా కమల్ హాసన్ క్షమాపణలు చెప్పకపోతే తంగ్ లైఫ్ ని బహిష్కరిస్తామని Karnataka film chamber of commerce ultimatum జారీ చేసింది. డెడ్ లైన్ ముగిసినా కమల్ హాసన్ నుంచి సరైన స్పందన రాకపోవడంతో తంగ్ లైఫ్ చిత్రాన్ని బ్యాన్ చేస్తున్నట్లు ఫిలిం ఛాంబర్ నిర్ణయం తీసుకుంది. ఇది క్రమంగా తమిళ కన్నడ ప్రజల మధ్య సున్నితమైన వివాదాన్ని రాజేసింది. అటువంటప్పుడు ఇటువంటి వ్యాఖ్యలు చేయడమే తప్పు. దీని మీద బహిరంగ క్షమాపణలు కోరితే వివాదం అంతటితో ముగిసిపోయి ఉండేది. కానీ కమల్ హాసన్ ఇక్కడ కూడా అహంకారాన్ని ప్రదర్శించారు. సారీ చెప్పే ప్రశ్నే లేదని తెగేసి చెప్పారు. తప్పు చేస్తేనే తాను క్షమాపణలు చెబుతానని కమల్ కామెంట్స్ చేశారు. గతంలో కూడా తన మీద ఇలాంటి బెదిరింపులు చాలానే వచ్చాయని, తాను అసలు క్షమాపణలు చెప్పను అని తెగేసి చెప్పారు. ఈలోగా సినిమా నిర్మాతలు ఇరకాటంలో పడ్డారు. కమల్ హాసన్ మొండి వైఖరి తమ పీకల మీదకు వచ్చిందని గ్రహించారు. దీంతో నిర్మాణ సంస్థ Raj Kamal film international chief executive officer Karnataka హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. సినిమా విడుదలను అడ్డుకోవద్దని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీస్ శాఖ, చలనచిత్ర వాణిజ్య సంస్థలను ఆదేశించాలని పిటిషన్లో కోరారు. దీని మీద విచారణ చేపట్టిన కర్ణాటక హైకోర్టు కమల్ హాసన్ వైఖరి మీద మండిపడింది. ఈ కేసు విచారణ చేపట్టిన కర్ణాటక హైకోర్టు రెండు పక్షాల వాదనలు విన్నది. ఈ సందర్భంగా న్యాయమూర్తి జస్టిస్ నాగప్రసన్న కొన్ని ప్రశ్నలు వేశారు. కమల్ హాసన్ వ్యాఖ్యలకు ఆధారాలు ఏంటి అని ప్రశ్నించారు. అసలు తమిళం నుంచి కన్నడ పుట్టిందనడానికి ఆధారాలు ఎక్కడున్నాయి? ఎందుకు ఇటువంటి వివాదాలు రేపుతున్నారు అని ప్రశ్నించారు. ఈ వివాదం రేగడానికి అసలు కారణాన్ని ఆమె స్పష్టంగా బయటపెట్టారు. కర్ణాటక ప్రజలు ఏమీ అడగరు, కేవలం క్షమాపణ మాత్రమే అని జస్టిస్ నాగప్రసన్న సూటిగా ప్రశ్నించారు. ఈ పరిస్థితులకు కారణం కమల్ హాసన్ అని, అటువంటప్పుడు ఆయన ఎందుకు క్షమాపణ చెప్పరు అని ప్రశ్నలు కురిపించారు. అసలు కమల్ హాసన్ ఈ లెక్కలు తేల్చడానికి ఏమైనా చరిత్రకారులా లేక భాషావేత్తనా అని జస్టిస్ ప్రసన్న అసహనం వ్యక్తం చేశారు. ప్రజల మధ్య ఉద్రిక్తలు రెచ్చగొట్టడం భావ్యం కాదని హితవు పలికారు. ఈ విషయంలో కన్నడ ప్రజలను బాధ పెట్టారు అనేది వాస్తవం. అలాంటప్పుడు కమల్ హాసన్ హుందాగా వ్యవహరించి ఉంటే సరిపోయేది. ఎందుకంటే తమిళ ప్రజలతోనే కమల్ హాసన్ బిజినెస్ చేయడం లేదు. ఆయన నటించిన అనేక సినిమాలను తెలుగు, కన్నడ ప్రజలందరూ ఆదరించారు. అందువల్లనే ఆయన వందల కోట్ల రూపాయలకు అధిపతి కాగలిగారు. అయినప్పటికీ తన అహంకార భావాలను ఆయన వదులుకోవడం లేదు. సినిమాల్లో వివాదాలు రేకెత్తించి క్యాష్ చేసుకోవడం కమల్ హాసన్ కి మొదటి నుంచి అలవాటు. ఈ సినిమా విషయంలో కూడా అదే దారి ఆయన అవలంబించారు. కమల్ హాసన్ సినిమా కెరీర్ చూస్తే ఎన్నెన్నో వివాదాలు కనిపిస్తూ ఉంటాయి. 1992లో విడుదలైన తేవర్ మగన్ అంటే తెలుగులో క్షత్రియ పుత్రుడు సినిమా తేవర్ కులస్తుల్లోని హింసాత్మక ప్రవర్తనని గొప్పగా చూపించిందన్న ఆరోపణపై వివాదాలు చెలరేగాయి. తమిళ వెర్షన్లో కొన్ని కులాల మధ్య వివాదాన్ని రేపే విధంగా ఈ సినిమా పాట సాహిత్యం కొనసాగింది. దీంతో అక్కడ అనేక మంది ఆయన్ని తిట్టిపోశారు. 2000లో విడుదలైన కమల్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న హేరామ్ చిత్రం చాలా వివాదాలకు మూలబీజమైంది. స్వతంత్రానంతరం మహాత్మా గాంధీ హత్య వరకు జరిగిన పరిణామాల నేపథ్యంలో నిర్మించిన ఈ సినిమాలో అనేక వాస్తవాలకు తప్పుడు భాష్యం చెప్పారు. అబద్ధాల్ని అందంగా చూపించి కమర్షియల్ గా డబ్బు చేసుకున్నారు. 2002లో నాటి పంచతంత్రం సినిమాలో ఒక పాటకు సెన్సార్ బోర్డు నుంచి వ్యతిరేకత రావడంతో పాటు అనేక సమస్యలు ఎదురయ్యాయి. చివరికి ఆ పాటను తీసివేసి సినిమా విడుదల చేశారు. సంధియర్ అన్న పేరుతో ఓ సినిమాను చిత్రీకరిస్తున్నప్పుడు పుతియ తమిళంగం అనే సంస్థ నాయకుడు కె కృష్ణమూర్తి, ఇతర దళిత సంఘాలు తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తం చేశాయి. తేవర్ దళిత కులస్తుల మధ్య విభేదాలు, హింసాత్మక ఘటనలు ఉన్నందున తేవర్ కులస్తుల అభిజాత్యానికి, వారి హింసా ప్రవృత్తికి ఆ పేరు ఉత్తేజం కల్పిస్తుందని దళిత నాయకులు ఆరోపించారు. తన చిత్ర బృందానికి రక్షణ కల్పించాలని స్థానిక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుని కమల్ హాసన్ కలవగా ప్రజానికం భద్రతా దృష్ట్యా కల్పించలేమని ఆయన తిరస్కరించారు. ఆనాటి ముఖ్యమంత్రి జయలలితను కమల్ హాసన్ స్వయంగా కలిసి మాట్లాడి భద్రత తెచ్చుకున్నారు. అలానే సినిమా పేరును విరుమాండిగా మార్చి 2004లో చలనచిత్రాన్ని విడుదల చేశారు. సినిమా పేర్లతో కూడా కమల్ హాసన్ వివాదాలు పెడుతూ ఉంటారు. 2004లో విడుదలైన వసూల్ రాజా ఎంబీబీఎస్ సినిమా తమ ప్రొఫెషన్ కి కించపరిచే విధంగా ఉందని ఈరోడ్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్లు అభ్యంతరం వ్యక్తం చేశారు. అనంతరం 2005 నాటి ముంబై ఎక్స్ప్రెస్ సినిమాలో భాషాభిమానులు వ్యతిరేక ప్రదర్శనలు చేశారు. తమిళ సినిమాకు ఇంగ్లీష్లో పేరు పెట్టడాన్ని నిరసిస్తూ సాగిన ఈ ఆందోళనకు పిఎంకే నేత, తమిళ భాషా పరిరక్షణ ఉద్యమానికి ఆద్యులైన ఎస్ రామదాసు నేతృత్వం వహించారు. 2010లో నాటి మన్మథన్ అంబు, తెలుగులో మన్మథ బాణం సినిమాలోని ఒక పాటలోని పదజాలం చాలా దారుణంగా ఉంటుంది. దీని మీద తీవ్రంగా తమిళనాడు అంతటా ఆందోళనలు జరిగాయి. పాటను తొలగించాక సినిమా విడుదలైంది. విశ్వరూపం సినిమా ఇస్లాం మతాన్ని తక్కువ చేసి చూపించిందన్న ఆరోపణలు రాగా తమిళనాడు ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తవచ్చు అంటూ సినిమాను నిషేధించింది. కొన్ని దృశ్యాలను తొలగించి కొన్ని సంభాషణలను మ్యూట్ చేసేందుకు కమల్ అంగీకరించాక దాదాపు విడుదలైన 22 రోజులకు ప్రభుత్వం నిషేధాన్ని సడలించింది. ఇక 2015లో విడుదలైన ఉత్తమ విలన్ చలనచిత్రం క్లైమాక్స్ పాట హిందువులను అవమానిస్తోందని ఆరోపిస్తూ విశ్వ హిందూ పరిషత్ సినిమాను నిషేధించాలని ఆందోళన చేసింది. అయినప్పటికీ కమల్ హాసన్ తనదైన మొండితనంతో ముందుకు సాగారు. ఎందుకంటే ఇక్కడ ముస్లిమ్స్ కి సంబంధించి మనోభావాలు దెబ్బతినగానే సైలెంట్ మ్యూట్కి ఒప్పుకున్న కమల్ హాసన్ హిందువుల విషయానికి వచ్చేసరికి మొండిగున్నాడు. ఎందుకో తెలుసా? ఈయన కూడా చెప్పినగా ఇందాకే స్టాలిన్ కి దోస్తు కదా, హిందువులు అంటే సనాతన ధర్మం అంటే విలువ ఉంటే కదా, దాన్ని క్యాష్ చేసుకొని కమర్షియల్గా డబ్బు సంపాదించుకోవడం తప్ప ఇంకేం శాతగాని మనిషి కాబట్టి. ఇదంతా ఒక ఎత్తు అయితే దశావతారం పేరుతో కమల్ హాసన్ మరో సినిమా తీశారు. హైందవ సమాజంలో శైవం వైష్ణవం అన్న విభేదాలను పరాయి దేశస్తులు కల్పించి పుట్టించారు అంతే తప్ప నిజానికి మన చరిత్రలో అటువంటి విభేదాలు లేనే లేవు. వైష్ణవులను అప్పట్లో శైవానికి చెందిన రాజులు చిత్రహింసలు పెట్టారని ఆ సినిమాలో చూపించారు. నిజానికి ఆ సినిమా కథకు ఈ ఘట్టానికి సంబంధం లేకపోయినా తన పైత్యం ప్రదర్శించేందుకు ఇది అతికించి పెట్టారు. ఉదాహరణకు తమిళనాడులోనే రామేశ్వరం అన్న క్షేత్రాన్ని చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. స్వయంగా పరమేశ్వరుడి శివలింగాన్ని రాముల వారు ప్రతిష్ఠించినట్లుగా అర్థమవుతుంది. చరిత్ర ఇంత స్పష్టంగా ఉంటే శివకేశవుల భేదాన్ని తీసుకొచ్చేందుకు కమల్ హాసన్ తాపత్రయం చాలాగా లేదు. హిందువులను విభజించాలి, విభజించి పాలించాలి, ఇస్లాంకి జీ హుజూర్ అంటూ బతకాలి, క్రిస్టియానిటీని తల మీద పెట్టుకోవాలి. గిది తమిళనాడులో స్టాలిన్ అండ్ ఫ్రెండ్స్ త్రయం చేస్తున్నది చాలా క్లియర్ కట్ గా కనబడుతుంది. వ్యక్తిగత జీవితంలో కూడా కమల్ హాసన్ కి చాలా వివాదాలు ఉన్నాయి. మొదట్లో వాణి గణపతి అనే కళాకారుణ్ణి వివాహం ఆడాడు. తర్వాత ఏ కారణం లేకుండా ఆమెను వదిలేసి బెంగళూరు పంపించేశారు. అనంతరం సారిక అనే హీరోయిన్ తో జీవితాన్ని పంచుకున్నాడు. వీరికి శృతి, అక్షర అను ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇప్పుడు సారిక నుండి విడిపోయాడు. మరో ప్రముఖ తెలుగు నటి అయిన గౌతమితో కొంతకాలం సహజీవనం సాగించారు. అనంతరం మరో నైట్ తో ప్రైవేటుగా కాపురం పెట్టేశారు. మహిళలను ఆట బొమ్మలుగా మార్చుకోవడం మీద కమల్ హాసన్ కుటుంబ సభ్యులే అసహ్యించుకుంటున్నారు. ఆయన అన్న కూతురు ప్రముఖ నటి సుహాసిని ఇప్పటికీ కమల్ హాసన్ తో మాటలు బంద్ చేసేసింది. ఇంత జరుగుతున్నా కమల్ హాసన్ లో మాత్రం మార్పు లేదు. ఆత్మాభిమానం విషయంలో రాజీ పడేది లేదని ఆయన కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ ఉంటారు, అంతే తప్ప అది కూడా లేనే లేదు. నిజానికి తన పార్టీని డిఎంకే పార్టీ పాదాల దగ్గర పెట్టేసి కార్యకర్తలను గాలి కొదిలేసి రాజ్యసభ సీటు కోసం అమ్ముడు పోయారని చెప్తుంటారు. అటువంటి కమల్ హాసన్ ఆత్మాభిమానం గురించి మాట్లాడటం మీద తమిళనాడులోనే అంతా పెద్దగా నవ్వుకుంటున్నారు. మరి ఈ కమల్ హాసన్ గురించి మీరేమనుకుంటున్నారు? ఈ ఆ నటుడు ఏమంటారు ఈయనని, విశ్వనటుడా ఏదో పేరు పెట్టి పిలుస్తారు. జీవితంలో కూడా అలా నటుడుగానే బ్రతికేస్తున్నాడు. ఆ ఆత్మవిశ్వాసం, ఇంకొకటి ఇంకొకటి హ్యాష్ ట్యాగులు పెట్టుకొని ఎదుటి వాళ్ళను అవమానిస్తూ అహంకారంగా తాను గొప్ప హీరోని అనుకుంటున్నాడు. నీ సినిమాలో నీ డైరెక్టర్లకు మాత్రమే నువ్వు హీరో, ప్రజలతో పెట్టుకుంటే జీరో. రానున్న ఎన్నికల్లో నువ్వు నీ పార్టీలో కార్యకర్తలని, ప్రజలను మోసం చేసి ఏ పార్టీ పాదాల దగ్గర పెట్టావో ఆ పార్టీని ప్రాంతీయ భావాన్ని రెచ్చగొట్టి జాతీయ భావాన్ని చంపేసి సీట్లను కాపాడుకుంటూ రాజ్యాలేలాలనుకుంటున్న మీ ఆశలకు చరమగీతం తప్పదు అంటున్నారు విశ్లేషకులు. మరి కమల్ హాసన్ పై మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, ఇది మన ఛానల్. ప్రతి ఒక్క సబ్స్క్రిప్షన్ R voice కుటుంబాన్ని పెంచడమే కాదు, R voice శత్రువుల గుండెల్లో కూడా రైళ్లను పరిగెత్తిస్తుంది. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఈ కుటుంబాన్ని మరింత పెద్దది చేయండి. దేశహితం, సమాజహితం కోరుకునే ప్రతి ఒక్కరూ ప్రతి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్థికంగా ఈ రోజు R voice అడుగు వెనకగా ఉండుండొచ్చు. ధర్మ పోరాటం చేసేటప్పుడు అడుగులు వెనకబడటం సాధారణం. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఆ రోజు మేము మాట్లాడతాం. కానీ అప్పటిదాకా మా మాటలకు ధైర్యాన్ని ఇచ్చేది మీరు అందించే చేయూత. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంతే ధైర్యంగా ముందుకెళ్ళడానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది. చేస్తారు అని ఆశిస్తున్నాం. చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.